నమస్తే అండి. జూన్ 25 బుధవారం నుండి చాలామంది దేవీ నవరాత్రులు జరుపుకుంటున్నారు. ఇప్పుడు నవరాత్రులు ఏంటి? నవరాత్రులు అంటే దసరా నవరాత్రులు కదా అని కొందరికి సందేహం కలిగింది. అందుకే అసలు దేవీ నవరాత్రులు ఎన్ని రకాలు, ఎప్పుడు వస్తాయి, వాటి విశిష్టత, సుపదలోని నేత్రపర్వ మహోత్సవం, దేవీ నవరాత్రి వైభవం, శ్రీ దీక్షితుల సుబ్రహ్మణ్యం రాజమహేంద్రవరం వారు రాసిన ఈ వ్యాసం విని తెలుసుకుందాం. సనాతన ధర్మానుసారం భారతదేశం అంతటా భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకునే పర్వదినాల్లో దేవీ నవరాత్రులు అత్యంత ప్రధానమైనవి. ఏడాదిలో 2 మార్లు వీటిని శారదా నవరాత్రులు, శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు అనే పేర్లతో 2 ఋతువులలో ఎక్కువగా పాటిస్తారు. ఇవి కాకుండా పెద్దగా ప్రాచుర్యం లేకపోయినప్పటికీ గుప్త నవరాత్రులు, పౌష్య నవరాత్రులు, మాఘ నవరాత్రులు కూడా అమ్మవారి భక్తులచే అనుచానంగా పాటించబడుతున్నాయి. మనకి పెద్ద పండుగ అంటే సంక్రాంతి. అది భోగి, సంక్రాంతి, కనుమ పండుగల సమాహారం. 3 రోజుల పాటు ఆచరించే పర్వం. అయితే దేవీ నవరాత్రులు ఏకంగా 10 రోజుల పర్వం. అది ఒక మహోత్సవం. అందులోనూ ఏడాదికి 5 పర్యాయాలు వివిధ ఋతువుల్లో వివిధ పేర్లతో జరుపుకునే మహోత్సవాలు. అమ్మలగన్నయమ్మ అఖిలాండేశ్వరిని విశేషంగా ఆరాధించే 50 పండుగ రోజులు అన్నమాట. ఏ ఋతువులో జరిగినా నవరాత్రి ఉత్సవాల ఆంతర్యం ఒక్కటే, అదే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. చెడుపై మంచి సాధించిన విజయానికి ఇవి ప్రతీకలు. అమ్మపై మనసు లగ్నం చేసి భక్తులు తమను తాము సత్పురుషులుగా, యోగులుగా సంస్కరించుకోవడమే ఇందలి అంతరార్థం. పుణ్య సముపార్జనకు, వ్యక్తి సంస్కరణకు, ఆధ్యాత్మిక సాధనకు మన సంప్రదాయంలో భక్తులు ఎక్కువగా మండల దీక్షలను పాటిస్తారు. 40 రోజుల పాటు నియమబద్ధంగా దీక్షగా ఆధ్యాత్మిక జీవితాన్ని గడపడం ద్వారా సాధనలో ఉన్నతి కలుగుతుందని విశ్వాసం. అయితే దేవీ నవరాత్రులలో 9 రోజులు దీక్షగా అమ్మవారిని ఉపాసిస్తే అంతకు మించిన ఉన్నత స్థితిని సాధించగలగమని పెద్దలు చెబుతారు. నవరాత్రి మహోత్సవం దుర్గాదేవిని ప్రతిపాదించే పర్వం. శక్తి ఆకృతిలో ఆ తల్లిని మహిషాసుర మర్దినిగా, సరస్వతిగా, లక్ష్మిగా, అన్నపూర్ణగా, రాజరాజేశ్వరిగా ఇంకా అనేక విధాలుగా పూజిస్తారు. ఈ పండుగ స్త్రీ శక్తికి ప్రతీక. స్థల సంప్రదాయాన్ని, క్షేత్రాలను బట్టి నవరాత్రుల్లో అవతారాలు, అలంకారాలు మారుతూ ఉంటాయి.
ఆంధ్రప్రదేశ్ అంతటా సాధారణంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ సంప్రదాయాన్ని అనుసరించి అవతారాలు, అలంకారాలను ఆరాధిస్తారు. స్వర్ణకవచ, గాయత్రి, సరస్వతి, durga, మహిషాసురమర్దిని, మహాలక్ష్మి, లలిత, బాలా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి ఇత్యాది అవతారాలు అలంకారాల్లో అమ్మవారు దర్శనమిస్తుంది. శరన్నవరాత్రులు ఇవి ఆశ్వయుజ మాసంలో అంటే సెప్టెంబర్, అక్టోబరు శుక్లపక్షం మొదటి రోజైన పాడ్యమి నాడు మొదలై దశమి వరకు కొనసాగుతాయి. 9 రాత్రులు 10 రోజుల మహాపర్వం ఇది. 10వ రోజు విజయదశమి అసలైన పండుగ. ఈ నవరాత్రుల్లో సరస్వతీ పూజ మూలా నక్షత్రం రోజు, దుర్గాష్టమి, మహర్నవమి వంటి రోజుల్లో ప్రత్యేక పూజలు సాగుతాయి. శమీ పూజ, ఆయుధ పూజ, రామ్లీలా ఉత్సవం వంటివి భక్తజన కోలాహలానికి ఆలంబనలు. ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా వేదికలు ఏర్పాటు చేసి అమ్మవారి అర్చామూర్తుల్ని ప్రతిష్ఠిస్తారు. దైనందిన పూజలు, ఉపవాసాలు, దీక్షలు, ప్రత్యేక అర్చనలు, నివేదనలు, కళా మహోత్సవాలతో ఆరాధిస్తారు. ప్రతిరోజు ఒక్క అవతారంలో ఒక్కొక్క అలంకరణతో అమ్మవారిని ఆరాధింపచేసే పద్ధతి దేశవ్యాప్తంగా అమలులో ఉంది. అఖండ శక్తి స్వరూపమైన జగదీశ్వరిని 9 రాత్రులు సర్వ విధములుగా ఉపాసించడం దీని ఉద్దేశం. వసంత నవరాత్రులు ఇవి వసంత ఋతువులో వస్తాయి. వసంత ఋతువు, శరద్ ఋతువు వాతావరణ పరంగా చాలా కీలకమైనవి. ఉత్తర భారతంలో వసంత నవరాత్రిగా పిలుస్తారు. చైత్రమాసంలో అంటే మార్చి, ఏప్రిల్ నెలల్లో ఇది వస్తుంది. 9 రూపాలలో శక్తిని ఆరాధించడానికి వీలైన నవరాత్రుల పండగ ఇది. చైత్ర నవరాత్రులని, రామ నవరాత్రులని కూడా వీటిని వ్యవహరిస్తారు. ఈ నవరాత్రులకు అనుసంధానమైన పండుగ ఉగాది లేదా సంవత్సరాది. దాదాపుగా ఊరూరా ప్రతి గ్రామదేవత ఆలయంలోనూ ఉగాది వేదికగా ఈ నవరాత్రులు ఉగాది ఉత్సవాలుగా పాటించబడుతూనే ఉంటాయి. గుప్త నవరాత్రులు. గుప్త నవరాత్రులు ఆషాఢ మాసంలో అంటే జూన్, జూలైలో వస్తాయి. శాకంబరి నవరాత్రులుగా కూడా వీటిని పిలుస్తారు. గుప్త నవరాత్రులను జరుపుకునే ఆచారం కొన్ని ప్రాంతాలకే పరిమితంగా కనిపిస్తుంది. వారాహి దేవిని ఆరాధించడం గత కొన్ని సంవత్సరాలుగా విస్తరించిన నేపథ్యంలో గుప్త నవరాత్రుల్లో ప్రధాన దేవతగా ఆరాధించడం కొన్ని చోట్ల కనిపిస్తోంది.
పౌష నవరాత్రులు. పౌష నవరాత్రి ఉత్సవాలు పుష్యమాసంలో అంటే డిసెంబర్ జనవరిలో వస్తాయి. పౌష శుక్లపక్షంలో అంటే చంద్రుడు పూర్ణబింబాన్ని సంతరించుకునే కాలంలో ఈ నవరాత్రులను కొన్ని ప్రాంతాల్లో జరుపుకుంటారు. మాఘ నవరాత్రులు. మాఘ నవరాత్రులను మాఘమాసంలో అంటే జనవరి ఫిబ్రవరి 9 రూపాలలో శక్తి ఆరాధన కోసం పాటిస్తారు. మాఘ నవరాత్రిని మాఘ శుక్లపక్షంలో చంద్రుడు పూర్ణబింబాన్ని సంతరించుకునే సమయంలో జరుపుకోవడం ఆనవాయితీ. ఈ నవరాత్రి ఉత్సవాలను కూడా కొన్ని చోట్ల మాత్రమే ఆచరిస్తారు. పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో, కర్ణాటకలోని మైసూర్లో, హిమాచల్ ప్రదేశ్లోని కులులో జరిగే దేవీ నవరాత్రి ఉత్సవాలకు అంతర్జాతీయ ఖ్యాతి ఉంది. గుజరాత్లో నవరాత్రి వేడుకల్లో ప్రత్యేక కళారూపం గర్భా నృత్యం జాతీయ స్థాయిలో ప్రాధాన్యత సంతరించుకుంది. తమిళనాడులో నవరాత్రి ఉత్సవం durga యొక్క అనేక రూపాలను ప్రదర్శిస్తూ వేడుకగా జరుగుతుంది. నవరాత్రులను వివిధ పద్ధతులతో దేశమంతా మహోత్సవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఉత్తర భారతదేశంలో దేవీ నవరాత్రులు 9 రోజులు ఉపవాసం ఉండే ఆచారం ఉంది. చైత్రమాసంలో జరుపుకునే నవరాత్రి శ్రీరామనవమితోనూ శరన్నవరాత్రి దసరాతోనూ ముగిస్తుంది. దసరా ఉత్తర భారతదేశంలో ప్రత్యేకించి చాలా ప్రఖ్యాతిగాంచింది. గోవాలో జాత్ర నవరాత్రిగా నవరాత్రులను పాటిస్తారు. కేరళలో జరిగే నవరాత్రుల్లో 3 రోజులు సరస్వతీ పూజగా జరుపుకుంటారు. విజయదశమిని పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడానికి ఉత్కృష్టంగా భావిస్తారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనే 3 మూలతత్వాలకు ప్రతీకగా నవరాత్రుల్లో మూడేసి రోజుల్ని విభాగించే సంప్రదాయం కొన్ని చోట్ల ఉంది. మహర్నవమి నాడు ఆయుధ పూజ చేస్తారు. ఆయుధాలు, వ్యవసాయ పనిముట్లు, వాహనాలు, యంత్రాలను అలంకరించి పూజలు చేస్తారు. ఉత్తర భారతదేశంలో పెద్ద ఎత్తున జరిగే రామ్లీలా మహోత్సవం దసరా ఉత్సవాలను మరో స్థాయికి తీసుకువెళ్తుంది. ఢిల్లీ, అయోధ్య, లక్నో తదితర చోట్ల ఈ ఉత్సవం పెద్ద ఎత్తున సాగుతుంది. రావణుడు, కుంభకర్ణుడు, మేఘనాథుని భారీ దిష్టి బొమ్మలను నిలబెట్టి రామలక్ష్మణ వేషధారులు బాణాలతో వాటిని కొట్టే విధంగా ఏర్పాటు చేస్తారు. బాణం తాకగానే నిప్పు రేగి ఆ విగ్రహాలు నిలువెత్తునా కాలి బూడిదైపోతాయి. దుర్గాదేవి 9 రూపాలు భక్తుల్ని అలరిస్తాయి. లలితా సహస్రనామ స్తోత్రం, ఖడ్గమాల స్తోత్రం, చండీ సప్తశతి, మణిద్వీప వర్ణన పారాయణాలతో దేవీ నవరాత్రి పందిళ్ళు ప్రతిధ్వనిస్తాయి. కుంకుమ పూజలు జరుగుతాయి. సరస్వతి పూజలు సాగుతాయి. వసంత నవరాత్రుల వెనక కథ.
పూర్వం ధ్రువసింధు మహారాజు వేటకు వెళ్ళినప్పుడు ఒక సింహం ఆయనను చంపేసింది. యువరాజు సుదర్శనుడికి రాజ్యాభిషేక సన్నాహాలు జరిగాయి. మహారాణి లీలావతి తండ్రి ఉజ్జయిని చక్రవర్తి అయిన యుధాజిత్తు, మరో మహారాణి మనోరమ తండ్రి కళింగరాజు వీరసేనుడు ఈ రాజ్యం కోసం యుద్ధం చేశారు. యుద్ధంలో రాజు వీరసేనుడు మృతి చెందగా యుధాజిత్తు గెలిచాడు. రాణి మనోరమ యువరాజు సుదర్శనుడిని ఒక నపుంసకుడైన సేవకుణ్ణి తోడు తీసుకొని అడవిలోకి పారిపోయి భారద్వాజుని ఆశ్రమంలో తలదాచుకున్నారు. యుధాజిత్తు తన మనమడు శత్రుజిత్తుని పట్టాభిషిక్తుని చేశాడు. ఆ తరువాత మనోరమను ఆమె కొడుకును వెతుక్కుంటూ వెళ్ళాడు. తనను రక్షణ కోరిన వారిని అప్పగించే ప్రసక్తే లేదని భారద్వాజుడు చెప్పడంతో రాజు వెనక్కి తిరిగాడు. ఆ తర్వాత ఋషికుమారుడు ఒకరోజు నపుంసక సేవకుణ్ణి క్లీబ అని సంస్కృతంలో పిలుస్తాడు. సుదర్శనుడు అది విని అందులోని మొదటి అక్షరం ఆధారంగా క్లీం అని పిలవసాగాడు. ఆ అక్షరం దేవీ బీజాక్షరం కావడం, యువరాజు అనేకసార్లు దానిని పలకడంతో అమ్మవారి అనుగ్రహం కలిగింది. అమ్మ అతడికి దర్శనం ఇచ్చి దైవికమైన ఆయుధాలను, అక్షయ అంబుల పొందిని వరంగా ఇచ్చింది. వారణాసి రాజదూతలు ఋషి ఆశ్రమం మీదుగా వెళుతూ యువరాజును చూసి ఆకర్షితులై అతన్ని రాజకుమార్తె శశికళకు వరుడిగా ప్రతిపాదించారు. దీనితో అతడు స్వయంవరానికి వెళ్తాడు. శశికళ అతన్నే వరించింది. అనంతరం యుధాజిత్తుకి వారణాసి రాజుకి యుద్ధం జరిగింది. సుదర్శనుడిపై కరుణతో అమ్మవారు యుధాజిత్తుని, అతని సైన్యాన్ని బూడిద చేస్తుంది. సుదర్శనుడు సకుటుంబంగా అమ్మను స్తుతించగా ఆ తల్లి ప్రసన్నురాలైంది. తనని జపతప హోమాదులతో వసంత నవరాత్రులలో పూజించమని ఆదేశించింది. సుదర్శనుని భారద్వాజుడు ఆశీర్వదించి కోసల రాజుగా పట్టాభిషిక్తుని గావించాడు. నాటి నుండి వసంత నవరాత్రులలో దేవీ పూజను సుదర్శనుడు అద్భుత రీతిలో సాగించాడని గాథ. విన్నారు కదా, మనం ఏ పూజలు చేయకపోయినా ధర్మంగా ఉంటూ భక్తితో ఓం శ్రీమాత్రే నమః అని అన్నా ఆ అమ్మ మన్ని అనుగ్రహిస్తుంది. సర్వే జనా సృజినో భవంతు, సర్వే సృజినా సుఖినో భవంతు.